నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో Matha Padmavathi textiles Gudivadavari street లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కొత్త బ్రాంచ్, ఇది కంప్లీట్ గా రీసెలర్స్ కోసము మనమైతే న్యూ గా స్టార్ట్ చేసాము. సో ఇక్కడ అంతా కంప్లీట్ గా రీసెల్లర్స్ కాన్సెప్ట్, హోల్సేల్ సెక్షన్ అండి. ఇప్పుడు ఇవాటి వీడియోలో చూపించేదంతా క్రేప్ శారీస్, కాటన్ శారీస్ ఇట్లాగా ఐటమ్ అంతా చూపిస్తాము. అండ్ ఇప్పుడు ఈ బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి ఇది విజయవాడ వన్ టౌన్ లో మనకి బ్రాహ్మిన్ స్ట్రీట్ అండి. బ్రాహ్మిన్ స్ట్రీట్ లో ఆ, మనకి లైన్ స్కూల్ ఉంటుంది. లైన్ స్కూల్ కొంచెం ముందుకు వస్తే పవన్ కిచెన్ హార్డ్వేర్ ఒక సైడ్, ఇంకొక సైడ్ చిన్నది ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ రోడ్ లోకి వస్తుంది. ఆ రోడ్ లో అయితే మనం చూపించేది లెహంగా సెట్స్. ఇది అంతా డిజైనర్ కాన్సెప్ట్. పద్నాలుగు వందల నుంచి రెండు వేల రెండు వందల మధ్యలో ఉండే ఐటమ్. జిమ్మీ చూస్ కానీ హెవీ వర్క్స్ కానీ ఏదన్నా సరే మనకి ఈ వీడియోలో వస్తుంది అండి. ఇప్పుడు ఏంటంటే మనం అంత ప్రీమియం రేంజెస్ ని చక్కగా బేసిక్ రేంజెస్ లో అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇట్లా హెవీ హెవీ వర్క్స్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్, పేస్టల్ కాన్సెప్ట్, చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి ఈ ఐటమ్ అయితే.
లెహంగా సెట్స్ ఇప్పుడు ఏంటంటే మనకి ఉగాది రంజాన్ ఉందండి మెయిన్.
ఉగాది రంజాన్ ఉంది. సో అందుకని మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చామండి. చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటది ఐటమ్. మొత్తము బోర్డర్ కాన్సెప్ట్ లో ఉంటది. ఇందులో ఒక టూ టు త్రీ పీసెస్ అయితే నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్ కోసం చూపిస్తామండి.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే మాత్రం రండి.
హెవీ క్రష్
ఇది కూడా మనం బల్క్ వైజ్ తీసుకోవాలండి, సింగిల్ అయినా ఇస్తారా?
టూ పీస్ మేడం, ఇది Minimum two.
మినిమం టూ.
ఇదిగోండి మేడం, నేను జస్ట్ ఒక ఫిఫ్టీన్ పీసెస్ చూపిస్తున్నాను. నా దగ్గర అయితే ఈ నియర్లీ ఒక హండ్రెడ్ పీసెస్ దాకా అవైలబుల్ గా ఉందండి. ఒక త్రీ టు ఫోర్ పీసెస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎలా ఉంటది ఏంటి అసలు వర్క్ పార్ట్ కానీ ఏదైనా.
సూపర్ అండి, అసలు ఆరెంజ్ కి నావీ బ్లూ, వావ్.
ఇదిగోండి మేడం,
ఇది ప్రైస్ ఎట్లా అండి?
మనకి ఇది బ్లౌజ్ మేడం, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది అంతా
ఇది దుప్పట
ఇది దుపట్టా మేడం. టూ పీస్ వచ్చేసి ఫోర్టీన్ నైన్టీ నైన్.
రెండు పీసులు ఫోర్టీన్ నైన్టీ నైన్.
ఇదిగోండి మేడం, ఇది ఒక ఐటమ్. అసలు వర్క్ అయితే ఉంటుందండి, చాలా చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి మనకి.
ఇదిగోండి మేడం, ఇది ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది.
సూపర్ అండి.
అండ్ దుపట్టా మేడం, ఒక దుపట్టా రేటే వచ్చేసి బయట మార్కెట్ లో ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో చార్జ్ అయితే చేస్తున్నారు. సో మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ లెహెంగాస్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాము.
ఇది light baby pink,
Baby pink blouse work అయితే అది తిరిగిపోతుంది. ఇదిగోండి.
సూపర్ అండి అసలు.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ మనకి బ్యాక్ పార్ట్ లో చక్కగా వస్తాడు work, black part front part లో. అండ్ ఇదిగోండి దీని దుపట్టా చూడండి, చక్కగా కాంట్రాస్ట్ అయితే వచ్చేసింది.
కాంట్రాస్ట్. ఇంకొకటి అయితే ఓపెన్ చేస్తున్నారండి, సో చూసుకోవచ్చు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. కొరియర్ ఎట్లా అండి అసలు ఇది? మరి
మేడం ఎన్ని కావాలన్నా కొరియర్ అయితే చేయడం జరుగుతుందండి. ఇదిగోండి ఇది లెహంగా బ్లౌజ్ చూడండి అసలు ఎంత వర్క్ ఇచ్చారు. ఇది మన స్టోర్ లో
కొరియర్ చేయాలన్నా కూడా బల్క్ క్వాంటిటీయే కదా.
ఆ బల్క్ క్వాంటిటీ లేదా టూ పీస్ అయినా ఇందులో టూ పీస్ అయినా చేస్తాము. అండ్ ఏంటంటే మేడం, ఇది ఆర్టీసీ ద్వారా కానీ పోస్టల్ ద్వారా కానీ మనమైతే ఇస్తాము. ఏదైతే ఫ్రీ షిప్పింగ్ అని చెప్తాం దానికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు దేనికి మనం ఫ్రీ షిప్పింగ్ అయితే చెప్పలేదు, దానికి కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రానే. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ముందు పేమెంట్ చేస్తేనే మనమైతే ఈ ఐటమ్ ని షిప్పింగ్ చేయడం జరుగుతుంది. అండ్ మన ఈ కొత్త అడ్రస్ ని కింద మ్యాప్ ద్వారా లింక్ ద్వారా అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి. క్లియర్ కట్ గా మనం అయితే అడ్రస్ డీటెయిల్స్ మొత్తం చెప్పేసాము.
ఇది లెహంగా, బ్లౌజ్, దుప్పట.
దుపట్టా, దీని దుపట్టా ఇదిగోండి మేడం, ఇది దుపట్టా పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. క్రేప్ శారీస్ అండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఇవాళ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి క్రేప్ శారీస్ అండి.
క్రేప్.
ఇదిగోండి, ఇదంతా మనకి క్రేప్ శారీస్ వస్తాయి. ఇదంతా మిక్స్డ్ లో వస్తుందండి. Digital crepe, satin, Turkey crepe, French crepe ఇట్లాగా ఒక ఏడు నుంచి ఎనిమిది రకాల మిక్స్ అయితే ఇది వస్తుంది. ఓన్లీ క్రేప్, క్రేప్ లోని రకాల్లో మిక్స్ అయితే వస్తుందండి. ఇది క్వాలిటీ అయితే మనకి ఇది చాలా బాగుంటుంది.
క్రేప్ లో మళ్ళీ డిజైన్స్ కూడా వచ్చాయి కొన్నిటికైతే.
అవునండి, ఇదిగోండి ఇదంతా ఫాయిల్ వస్తుంది.
ఇక మెయిన్ ఇది ఏంటంటే రీసెలర్స్ అనమాట, అమ్ముకునే వాళ్ళకి బెస్ట్.
అవును మేడం,
చక్కగా ఫ్రీగా వచ్చి చూసుకొని లీజర్ గా చూడొచ్చు అనమాట సెలక్షన్.
ఏంటంటే అక్కడ కొంచెం మనకి కంజెస్టెడ్ గా ఉందని మనం ఇక్కడైతే స్టార్ట్ చేసామండి కస్టమర్స్ కోసం.
ఇదిగోండి మేడం, ఇటువంటి ఐటమ్ కూడా మొత్తము మనకైతే ఇందులోనే వచ్చేస్తుంది.
వావ్, బాగున్నాయండి. అసలు ఎంత పడుతుంది అన్న ఇది ప్రైస్?
మేడం ఇదంతా ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్ కానీ సూక్ష్మ లోపం కానీ ఏమీ ఉండవు. అండ్ ఇది వచ్చేసి ఏదైనా సిక్స్ పీస్ అండ్ ఎబోనే తీసుకోవాలి. సిక్స్ పీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి నూట డెబ్బై రూపాయలు పడుతుందండి.
ఓకే, సిక్స్ పీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే one seventy.
One seventy rupees, one seventy rupees.
Single
ఇక్కడ సింగిల్స్ ఉండవండి,
ఇక ఓన్లీ బల్క్.
ఇదంతా బల్క్ ఆర్డర్స్ లోనే నడుస్తుంది. ఇదిగోండి మేడం, లాగా ఎన్ని డిజైన్స్ అయితే ఉంటాయి అన్ని డిజైన్స్ దాకా మనకి చక్కగా వస్తది. ఇప్పుడు రంజాన్ ఉగాది ఉన్నాయి, అలా పంచి పెట్టుకోవడానికి కానీ ఏదైనా సరే ఈ ఐటమ్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఒక ఫోర్ టు ఫైవ్ బండిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో అయితే టోటల్ గా నా దగ్గర అయితే త్రీ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయండి. ఎవరికి ఎన్ని కావాలో అది వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మనమైతే సేమ్ క్వాంటిటీని పంపించేస్తామండి. ఏదో షాప్ కన్నా విజిట్ అవ్వచ్చు, స్టోర్ కన్నా విజిట్ అవ్వచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా పంపిమన్నా మనం అయితే పంపిస్తామండి చక్కగా కస్టమర్స్ కోసం. ఇదిగోండి క్రేప్ లోని ఇదంతా బోర్డర్ కాన్సెప్ట్ వచ్చింది మొత్తము. ఇదంతా మనకు వచ్చేసరికి మిక్స్డ్ డిజైన్స్ అయితే వచ్చేస్తుందండి.
ఏవైనా సిక్స్ తీసుకోవాలన్నమాట. ఇది మెయిన్ ఏంటంటే హోల్సేల్ పర్పస్ కాబట్టి సో రీసెలర్ కి యూజ్ అవుతుంది. వన్ సెవెంటీ
వన్ సెవెంటీ నూట డెబ్బై రూపాయలు మాత్రమే. కస్టమర్ కి చక్కగా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం అయితే ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాము. అండ్ కస్టమర్ కోసం మనం ఒక శారీ ఓపెన్ చేస్తున్నాము. అండ్ ఇది ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది ఉండదండి. సిక్స్ మీటర్స్ అండ్ ఎబోవ్ వస్తుంది. ఇదిగోండి ఇదంతా మనకి పళ్ళు పార్ట్ అయితే వస్తుంది.
విత్ బ్లౌజా?
శారీ విత్ బ్లౌజ్ మేడం. ఇప్పుడు చూపించేది పళ్ళు, ఇదంతా శారీ వస్తుందండి. ఇదిగోండి ఇది మనకు వచ్చేసి blouse piece madam,
blouse ఏదైనా one seventy, six sarees.
one seventy rupees, six piece and above.
Okay
Next item వచ్చేసి కాటన్ శారీ వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది ఐటమ్ అంతా. ఇది క్వాలిటీ కానీ ఏదైనా చాలా బాగుంటది. ఇది అంతా వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ మేడం. ఇది కూడా ఏదైనా సరే ఈ స్టోర్ లో ఏంటంటే మనకి ఏదైనా six piece and above madam, six piece and above తీసుకున్న వాళ్ళకి రెండు వందల పది రూపాయలు.
ఓకే,
బండిల్కి టెన్ పీస్ వస్తాయి.
ఏదైనా బల్క్ గా తీసుకోవాలండి. ప్రైజెస్ అయితే మెయిన్ ఏంటంటే రీసెల్లర్ పర్పస్ అన్నమాట. ఇంటి దగ్గర small business, sari business maintain చేయాలి అనుకునే వాళ్ళకి ఒక స్పెషల్ ఆపర్చునిటీ అన్నమాట. చక్కగా బల్క్ లో తక్కువ తీసుకోవచ్చు, మీరు ఎక్కువ ప్రైస్ అమ్ముకోవచ్చు. సిక్స్ కట్ వస్తుందా ఇది?
మినిమం మార్జిన్ చక్కగా వస్తుంది madam.
ఫైవ్ అండ్ హాఫ్ అన్న,
Five and half madam, approx five and half వస్తుంది. ఫైవ్ ట్వంటీ and above, కాకపోతే వితౌట్ బ్లౌజ్ అండి.
కాకపోతే without blouse.
ఏంటంటే మీరు బండిల్స్ ఇప్పుడు ట్వంటీ పీస్ బండిల్ తీసుకునే రేట్ లోనే నేను సిక్స్ పీస్ కి ఆ రేట్ అయితే ఇస్తున్నా కస్టమర్స్ కి.
ఓకే,
ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ అండి. ఇదంతా శారీ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది మేడం. చెప్తున్నాం కదా, సిక్స్ పీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి రెండు వందల పది రూపాయలకి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదంతా Kota, digital Kota.
digital Kota sarees,
అవునండి, ఇదైతే మినిమం ఫోర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ లో మనకైతే ఈ ఐటమ్ చాలా బాగుంటుంది మేడం. ఏంటంటే కాటన్ శారీస్ ఇట్లాగా ఇది బయటికి వేర్ చేసుకుంటే బాగుంటుందండి. బయటికి కట్టుకెళ్ళడానికి, ఫంక్షన్ కి, పార్టీ వేర్ కి, టెంపుల్స్ కి వాటికి బాగుంటుంది ఈ ఐటమ్.
Kota మీద మొత్తం digital.
చాలా లైట్ వెయిట్. ఇది seven Fifty above item అండి. ఫోర్ పీస్ అండ్ ఎబో తీసుకోవాలి. ఫోర్ పీస్ అండ్ ఎబో తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
Four fifty
Four fifty rupees only.
minimum four తీసుకోవాల్సిందే.
Minimum four తీసుకోవాలండి. ఇదిగోండి మేడం, మనం ప్రైస్ ఇచ్చేటప్పుడు కంప్లీట్ గా రీసెల్లర్స్ అన్నప్పుడు దాన్ని బట్టే మనమైతే క్వాంటిటీ కానీ ఏదన్నా చెప్తామండి.
బాగున్నాయి అసలు. Sari with blouse,
sari with blouse అండి ఈ ఐటమ్ అంతా. ఒక శారీ కస్టమర్స్ కోసం మనమైతే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండడం ఎక్కువ అండి. ఇదిగోండి, ఇదైతే పళ్ళు, బోర్డర్ మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది, కంచి బోర్డర్ లాగా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది digital concept, silk Kota, six thirty cutting అండి. ఎగ్జాక్ట్ గా సిక్స్ థర్టీ కటింగ్. మనం ఏదైతే సిక్స్ థర్టీ కటింగ్ అని చెప్తామో అది నిక్కచ్చిగా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఇదంతా శారీ అండ్ ఇదంతా blouse piece madam.
blouse
Four saris and above తీసుకోవాలి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఈ ఐటమ్ పడుతుందండి. వచ్చేసి ఇది కలంకారీ కాటన్ శారీస్ అండి. ఇది ఏంటంటే మనకి ఎస్ఎస్టి పేరుతో వస్తుంది. I mean ఏంటంటే వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి మేడం, ఇట్లాగా వస్తాయి. ఇలా బండిల్ కి అయితే మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే వస్తాయి అండి. కలంకారీ కాటన్ శారీస్ అండి. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకైతే వస్తాయి. నియర్లీ ఒక టెన్ డిజైన్స్ అయితే మన దగ్గర రెడీగా స్టాక్ ఉందండి. వచ్చే మాత్రం ఫైవ్ టు సిక్స్ కలర్సే అండి. ఇది కూడా సేమ్ అండి, సిక్స్ పీస్ అండ్ ఎబో తీసుకోవాల్సిందండి కన్ఫర్మ్ గా. కస్టమర్స్ అయితే మంచి ఛాన్స్ రేట్ లో ఇస్తున్నామండి. Just three forty five rupees only అండి,
మూడు వందల నలభై ఐదు.
మూడు వందల నలభై ఐదు రూపాయలు
సెట్ వైజ్ తీసుకోవాలి కదా.
మేడం. ఇప్పుడు డిజైన్స్ ఒక five to five to eight designs దాకా వస్తాయి కదా. డిజైన్ ఒక్కొక్క పీస్, డిజైన్ రెండు పీసులు అట్లా తీసుకోవచ్చు అండి. స్టాక్ మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి. ఇది ఓన్లీ వన్ టెన్ పీస్ మాత్రం నా దగ్గర అవైలబుల్ గా ఉంది. కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. ఇదిగోండి,
ఒక శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చు. Sari with blouse,
Sari with blouse అండి. ఇదైతే పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు.
ఇదంతా శారీ. ఇది కూడా మనకి మలాయ్ కాటన్ ఫీల్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది కంప్లీట్ గా మనకైతే మలాయ్ కాటన్ ఫీల్ అయితే వచ్చేస్తుంది. శారీ స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది మిస్ప్రింట్ అని ఎందుకు చెప్తున్నాం అంటే మామూలుగా చిన్న చిన్న డాట్స్ ఉన్నా కూడా కస్టమర్ రిమార్క్ చెప్తున్నారండి. ఇట్లా చిన్న చిన్న డాట్స్ ఉన్న వాటికి కూడా కస్టమర్ రిమార్క్ చెప్తున్నారు. సో దీన్ని ఎస్ఎస్టీ అనే దాంతోనే మనం అయితే సేల్ చేసేస్తున్నాము. Just three forty five rupees only అండి. సిక్స్ పీస్ అంటే ఎబో తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. చూపించేదంతా మనం మలై కాటన్ అండి. ఇదంతా మలై కాటన్ వస్తుంది. ఇదిగోండి, నియర్లీ ఫార్టీ ఫైవ్ డిజైన్స్ దాకా వస్తుందండి. ఇందులో మనకి క్యాట్లాగ్ అయితే డిజైన్ అయితే వచ్చేస్తుంది. సో అందుకే ఈ ఐటమ్ అయితే మనం అయితే ఓపెన్ చేయకుండానే చూపించేస్తాం డైరెక్ట్ గా madam. Just three forty five rupees only అండి.
సింగిల్ పీసా లేకపోతే ఎట్లా అండి?
లేదండి, ఏదైనా సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకోవాల్సిందే.
ఓకే
సారీ, ఏదైనా సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకోండి, త్రీ ఫార్టీ రూపీస్, మూడు వందల నలభై రూపాయలు. ఆరు పీసుల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న రేటు మూడు వందల నలభై రూపాయలు మేడం. ఇందులో ఏదన్నా సరే మనం ఒక థర్టీ పీస్ దాకా అంటే టూ బాక్సెస్ అయితే చూపించాము. ఈచ్ బాక్స్ కి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పీసెస్ వస్తాయి. నేను టూ బాక్సెస్ చూపించాను. ఇట్లాగా మన దగ్గర కంప్లీట్ గా త్రీ బాక్సెస్ అయితే ఉంటాయండి. సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకుంటే మూడు వందల నలభై రూపాయలు మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి. కోటా బేస్ వస్తుందండి. Pure cotton sari but Kota base వస్తుంది. ఫ్రూట్ కాన్సెప్ట్ వస్తుందండి. అంటే లైట్ చార్ట్ కాన్సెప్ట్ అయితే ఈ ఐటమ్ వస్తుందండి. ఇదంతా కాటన్ శారీ విత్ బ్లౌజ్ తో అయితే వస్తుంది మేడం. మనకి చక్కగా జరీ బోర్డర్ వీవింగ్ తో వస్తుంది. ఈ ఐటమ్ అయితే యాక్చువల్ గా ఆరు వందల రూపాయల దాకా ఉంటుందండి. మనం అయితే స్పెషల్ గా నాలుగు వందల నలభై రూపాయలు ఇస్తున్నామండి. ఇందులో ఫోర్ పీస్ అండ్ అబోవ్ తీసుకోవాలి మేడం. ఇదైతే మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. అండ్ ఇదైతే పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
మనకి ఇదంతా పళ్ళు పార్ట్ వస్తుంది. ఇందులో మనం ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమి సూక్ష్మలోపం కానీ ఉండదండి. మనం చూపించిన ఐటమ్ లో కస్టమర్స్ కి ఎవరైనా సేల్స్ చేసుకునే వాళ్ళకి ఏమైనా పొరపాటున డ్యామేజ్ ఇచ్చినా మనం అయితే రీప్లేస్మెంట్ ఇస్తాము. ఇబ్బంది అయితే పడక్కర్లేదండి ఏ customer అయినా సరే.
sari with blouse.
Sari with blouse madam, ఏదైనా సరే శారీ విత్ బ్లౌజ్. మనం ఏదైనా స్పెషల్ గా మెన్షన్ చేస్తే వితౌట్ బ్లౌజ్ అని అప్పుడు మాత్రమే మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. చూపించేదంతా మనం ఆల్ ఫైవ్ నైటీస్ మేడం. ఇదిగోండి, ఇదంతా ప్రీమియం రేంజ్ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎబో అండి. నేను మొత్తం మామూలు ఇట్లా చూపిస్తున్నాను. ఇట్లా పుట్ట వస్తుంది. ఈచ్ డిజైన్ కి అయితే ఫోర్ పీస్ అయితే సారీ త్రీ పీసెస్ అయితే వస్తాయండి. ఇదిగోండి ఇదిగోండి ఇందులో టూ పీస్ అట్లాగా. క్వాలిటీ కానీ ఏదన్నా ఎక్సలెంట్ ఉంటుందండి. మీరు బయట ఎక్కడ పర్చేస్ చేయాలన్నా ఫైవ్ హండ్రెడ్ అండ్ అబోవ్ ఉంటుంది. అండ్ దీనికి ఏంటంటే వర్క్ కూడా అయితే వచ్చేస్తుంది మేడం. ఇదిగోండి, ప్రతి దానికి మనకి ఫోటో అయితే వస్తుంది. ఈచ్ బండిల్ కి త్రీ పీస్ అండి. ఇందులో కూడా సేమ్ త్రీ పీస్ కానీ సిక్స్ పీస్ కానీ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అప్పుడు మనం ఇస్తున్న రేట్ ఏంటంటే థౌసండ్ కి త్రీ నైటీస్ అండి, వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు.
ఇటువంటి ప్రీమియం నైటీ ఇంత తక్కువ రేట్లు ఇప్పటిదాకా అయితే ఎక్కడ రాలేదండి. మనం ఏంటంటే కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ లో కస్టమర్ కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇట్లా కస్టమర్ కోసం మనం ఒక పీస్ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. వర్క్ పార్ట్ ఒకటి వస్తుంది, నార్మల్ కూడా ఒకటి వస్తుందండి ఇందులో.
అసలు ఏ సైజ్ వస్తుందండి ఇవి?
మేడం ఇది ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్ ఇన్ బిట్వీన్ లో అయితేనే వస్తుందండి. ఇదిగోండి, ఇది ఎంత ప్రీమియం రేంజ్ కలెక్షన్ అండి. మీరు మనకి షోరూమ్స్ లో అవైలబుల్ గా ఉంటే ఫైవ్ హండ్రెడ్ అబోనే ఉంటుంది. మొత్తం మనకి బ్రాండ్ కాన్సెప్ట్ తో వస్తుంది, క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. ఇది లెంత్ వస్తుందండి ముందు చక్కగా. ఇదిగోండి మేడం, ఇది ఒక ప్యాటర్న్. అంటే దీనికి ఏంటంటే బటన్స్ వస్తాయండి ఎదురు. ఇంకోటి ఏంటంటే వర్క్ కాన్సెప్ట్ అండి,
ఏదైనా ఫ్రీ సైజ్.
ఏదన్నా ఫ్రీ సైజ్. ఇదిగోండి మేడం, చక్కగా హ్యాండ్స్ కి మనకి ఎదురు థ్రెడ్ వర్క్ ఏదైతే వచ్చిందో హ్యాండ్స్ కి కార్నర్ లో కూడా అదే కలర్ తో అయితే ఇస్తాడు. త్రీ నైటీస్ వచ్చేసి మనకి థౌసండ్ రూపీస్. దీని రేంజ్ ఇంత మంచి క్వాలిటీ ఇప్పటిదాకా అయితే ఈ రేంజ్ లో ఎవ్వరూ ఇవ్వలేదండి. మనం కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్స్ ఇస్తున్నాం కాబట్టి సో మనం ఈ ప్రైస్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తాం.